బండ్లగూడలోని మహావీర్ కాలేజ్ సెక్రటరీ సంరెడ్డి సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ ఉషశ్రీ సంరక్షణలో ఫ్రెషర్స్ డే జరిగింది. First year EC, CSC, IT, mechanical తదితర డిపార్ట్మెంట్ వారి ఫేర్వెల్ ప్రోగ్రాంను నిర్వహించారు. పిల్లలకు విద్యతో పాటు వారికి పర్సనల్ డెవలప్మెంట్, ఇంటరాక్షన్కి సంబంధించినటువంటి విషయాలలో అవగాహన కల్పించాలని ప్రిన్సిపల్ అన్నారు. వాటిని ప్రోత్సహించడం ప్రతి యాజమాన్యంకి ఎంతో ముఖ్యమని తెలిపారు. అలాగే విద్యను కూడా అన్ని విధాలుగా పిల్లలకి సౌలభ్యం కల్పించాలన్నారు. ఫ్యాకల్టీ, అడ్మిన్, మేనేజ్మెంట్ వారు అందరూ కలిసికట్టుగా కృషి చేస్తే తప్పకుండా విద్యార్థులు ఫలితాలు సాధిస్తారని ఆమె చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను doctor V Ushasri, principal, Mahaveer Institute of Science and Technology. So మా కాలేజ్ ఆటోనామస్ ఇన్స్టిట్యూట్. ఇవాళ మేము ఫ్రెషర్స్ డే పార్టీ పెట్టుకున్నాము. So second year students non autonomous కింద వస్తారు. ఇది ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఆటోనామస్ కింద వస్తారు. ఇవాళ మేము ఇంటరాక్షన్ చేయించాము స్టూడెంట్స్తో. స్టూడెంట్స్ యాక్టివిటీస్ జరిగాయి. సీనియర్స్ స్టూడెంట్స్కి కాలేజ్ విషయాలు, ప్లేస్మెంట్ గురించి, కాలేజ్లో జరిగే activities, students activities, parents mentorship, so స్టూడెంట్స్కి ఎలాగుంటుంది ఎగ్జామినేషను, ఇవన్నీ డిస్కస్ చేశారు. దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ జరిగాయి. ఇది కాకోకుండా మేము స్టూడెంట్స్కి టెక్నికల్ అవేర్నెస్ కూడా ఇచ్చున్నాము. సో ఎట్లయితే ఇప్పుడు ఇండస్ట్రీ మనకి 4.0 వర్షన్లో ఉన్నది, education వచ్చేసి 2.0 వర్షన్లో ఉన్నది. సో సీనియర్స్ కూడా స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో సబ్జెక్ట్స్లో ఎలా అప్డేట్ కావాలి, మనం ఇండస్ట్రీ రెడీ ఎలా కావాలి. కాలేజ్ ప్రత్యేకత ఏమంటే మాకు placements ఉన్నది, సిఆర్టీ ప్రోగ్రామ్ ఉన్నది. అది ఫస్ట్ ఇయర్ నుంచి సిఆర్టీ ప్రోగ్రామ్ మేము మొదలు పెడతాము. Apart from the CRT program మాకు రెగ్యులర్గా ఇండస్ట్రియల్ విజిట్ ఉంటుంది. సో స్టూడెంట్స్కి ఒకటి అవేర్నెస్ ఇస్తామన్నమాట. సో ఇండస్ట్రీ ఎలా ఉంటుంది, ఎలా ఇండస్ట్రీ రెడీ కావాలి అనేది, ఇవన్నీ విషయాలు ఇవాళ స్టూడెంట్స్ కాలేజ్లో వచ్చి తెలుసుకున్నారు. ఇది కాక they have shared their experience with the senior faculty members. So I thank the management for giving us this opportunity, to the parents who have trusted this college and make their students to join in our campus. I am very happy for the extended family of our first year students and their parents and their related stakeholders activities.
Good evening, one and all. Myself is Dr. G. Ramalakshmi, HOD of the ECE department. Today we are conducting Freshers Day program and our ECE intake is 120.
For both first years and second years. And we are having 20 faculty in our department. We are having well established labs.
So ఈరోజు మాకు ఫ్రెషర్స్ డే నిర్మించబడడం జరిగిందనమాట. సో మాకు సపోర్ట్ చేసిన ఫ్యాకల్టీకి, మేనేజ్మెంట్కి అండ్ ఆల్సో ప్రిన్సిపల్ వాళ్ళకి చాలా thank you. మేము అడగగానే త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినందుకు we are very lucky to spend here actually. And we also have the most energetic juniors here with us.
Self Venkateswara Reddy. Actually మాకు పర్మిషన్ అంటే ఫ్యాకల్టీ కూడా పర్మిషన్స్ అడగగానే ఎమ్మటే రియాక్ట్ అయ్యారు చేసుకోమని. అండ్ అందరు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారనమాట మాకు ఈ ఈవెంట్ సక్సెస్ చేసుకోనికి. అండ్ మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా ఎనర్జెటిక్గా దీన్ని అన్ని సెట్ చేయడము, అన్నీ ప్లాన్ ప్రకారం మంచిగా చేశారు.
Name is Shivani. I'm from ECE BTech first year, Mahavir Engineering College. మాకు ఇవాళ ఫ్రెషర్స్ జరగడం చాలా ఆనందంగా ఉంది. మా సీనియర్స్ మాతో ఫ్రెండ్లీగా ఉండి మాకు ఇవన్నీ పార్టిసిపేట్ ఇంకా గేమ్స్ కానీ ఇవన్నీ చేయడంతో మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా వీళ్ళందరూ మాకు చాలా బాగా క్లోజ్ అవుతారని అనుకుంటున్నాం. ఇంకా కావాలి కూడా. Thank you.
My name is Kalyan, EC branch, ECE branch. అయితే మేము ఫ్రెషర్స్ చేద్దామని సీనియర్స్ని అడిగినాం. అయితే వాళ్ళు సరే అని ఫ్యాకల్టీని అడిగి మమ్మల్ని చాలా అంటే సక్సెస్ఫుల్గా చేసినాం. అదే.
So my name is Praveen Kumar and I'm from Mechanical Department Engineer. Mechanical Department. I'm studying in BTech second year. I'm lateral entry. I have come from JNGP Ramanthapur God Polytechnic. So I'm a new student here, but I like the facilities. There are so many facilities like indoor stadium, we are having cricket ground, we are having more facility, and we are having top-notch faculty.
Anisha from Hyderabad. నేను ఎంబీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. ఇప్పుడు మహావీర్ కాలేజ్లో ఈ ఇయర్ జాయిన్ అయ్యాను నేను. యాక్చువల్లీ మేము ఈవెంట్ ఆర్గనైజేషన్ చేస్తున్నాము. ఇక్కడ ఈవెంట్ ఆర్గనైజేషన్లో మనకు ఎన్నో పార్ట్స్ ఉంటాయి. అందులో మేము ఒక పార్ట్ అనేది ఇక్కడ ఫ్రెషర్స్ పార్టీ తీసుకున్నాము. ఈ ఫ్రెషర్స్ పార్టీ మాకు ఈ ఈవెంట్ రావడానికి కారణం నేను, ప్రిన్సిపల్ మ్యామ్. ప్రిన్సిపల్ మ్యామ్ support లేకపోతే మేము ఇలా చేసేవాళ్ళం కాదేమొచ్చు. Principal ma'am support, HOD sir support, అందరి సపోర్ట్ ద్వారా మేము ఇదంతా ఈవెంట్ చేస్తున్నాం. అండ్ ఈ పార్ట్ ఏంటంటే మేము సర్వే పార్ట్ లాగా తీసుకున్నాము. అండ్ మాకు కూడా తెలిసింది ఈవెంట్స్ అనేవి ఎలా చేయాలి, ఎలా organise.
I am Dr. C.S. Swetambar, working as a civil HOD since 9 years. We have to thank for doing this event to the management as Surendra Reddy sir and Principal Vibhusha Sri Madam. So our college is established in 2001. Since 25 years, we are going to Silver Jubilee, 25 years, and we have every type of facility in the labs.
<clears throat> We are here to celebrate the Freshers Day. So every year we are going to celebrate this kind of programs in our college so that students not only get the Good technical exposure, but
Conducting Freshers Day for the juniors by the second year people. Actually, it is a rehabilitation service. It is a way to introducing the first year students to the second year.
Everybody, my name is Muhammad Aman. I am glad to student of the Mahaveer Institute of Science and Technology. Our college provide a good education and provide us a good organizing our program to help our teachers and students to interact with students and teachers. I am glad to be here. I am organizing this program as a senior for our freshy juniors. I am glad to be here of the students of this kind of teachers who always help us every time in every situation.
It's a great pleasure to be here. This management has given us the opportunity of conducting freshers, which acts as a barrier between juniors and seniors, so they can interact very well, they can exchange the ideas, so that they can move forward by sharing their knowledge in further steps. We are very thankful to the management, our HOD sir and all the dignitaries who has given us a chance.
Morning everyone, my name is Nikhil. I am from in the Department of IT. The Mahaveer Institute of Science and Technology was established in the year of 2001, and this is affiliated with the in the JNTU, Jawaharlal Nehru Institute of Science and Technology.
So this program was wonderful. Our seniors and all, we all enjoyed a lot. Our seniors and all, they just coordinated this program very wonderful. They made us super awesome. They made the program and we all enjoyed. That's it.
Good afternoon, everyone. This side Afrin. I'm the student of IT, second year. I feel glad to be a student of Mahaveer Institute of Science and Technology. With full of education, we are celebrating programs like Freshers, Freshers Party. By studying as well as we are enjoying a lot here. I'm so glad, I'm feeling so glad to be a student of Mahaveer Institute of Science and Technology. Thank you.